పట్టుకో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఆవును కొనుగోలు చేసిన మరి రైతు అయితే మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి నెక్స్ట్ కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. అన్నీ చూసే కదా కొనేది, అన్నీ చూసి కొన్నావు. మీరే ఆవును తీసుకునేది?
నానే.
మీ పేరు?
ఈరన్న, చాకలి ఈరన్న.
చాకలి ఈరన్న. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు గ్రామం, ఆదోని మండలమా, ఆస్పరినా?
ఆలూరు మండలం.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంత కొనుగోలు చేశారన్నా?
32.
2,000, 32,000, 32,000కు కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే. మరి ఏమైనా సూడితో ఉందా ఆవు?
సుడితో ఉంది, 4 నెలలు.
4 నెలలు సూడితో ఉంది. అవునవునా? మరి ఒకవేళ ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉండదు ఆవుని?
ఇచ్చే అవకాశం ఉండదు.
ఉన్నది, మాట్లాడుకోవచ్చు. మరి మీ నెంబర్ చెప్పున.
63.
63.
03.
03.
64.
64.
56.
56.
01.
01. రైతులేనా వ్యాపారమా మీరు?
రైతులు.
రైతులేనే, రైట్. ఎవరన్నా వస్తే మాట్లాడుకోవచ్చు. ఏమైనా బేరం తగ్గే అవకాశం ఉండదా రేట్లో? అంటే మీరు 32 కొనేరే?
32కి.
మీరు 35,000 చెప్తున్నారు.
3,000 35 చెప్పాను.
ఏమన్నా 1000 అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. ప్లస్ మరి ప్యూర్ ఒంగోలు కౌ అండి. మరి కనిపిస్తుంది మీకు, బిగ్ సైజులో ఉంది ఆవు అయితే. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాను, ఎట్లున్నాయి ఆవుల ధరలు? బాగున్నాయా? పర్లేదా? సైజుని బట్టి రేట్లు ఉన్నాయంటావా? ఏనా?
సన్న సన్నాడు సన్నవి.
ఎంత రేటు? అదే మరి సైజుని బట్టి రేట్లు ఉన్నాయంటావు. పెద్దవి కాబట్టి 32 అంటున్నావు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.
ఓకే.